పొద్దున పృథ్వీకి సంబంధించిన ఒక ఆడియో అనేది మొట్టమొదట మనం బయట పెడితే అది పెద్ద వైరల్ అయి కూర్చుంది. నిజానికి లైలా సినిమా సంబంధించిన ఇంకా బలంగా ఏదైతే ఆ లైలా అనే దాని మీద ఇంకా బాయ్కాట్ అనేది ఖచ్చితంగా చేయాలని చెప్పి ఇంకా సోషల్ మీడియాలో అయితే విపరీతంగా ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. ఇంకోటి, ఈ ఇష్యూ జరుగుతున్నప్పుడే పృథ్వీ మీద గట్టిగా మనం టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్న సందర్భంలోనే పృథ్వీ హాస్పిటలైజ్డ్ అయినట్టుగా కొన్ని వీడియో ఫుటేజ్ అవన్నీ వస్తూ ఉన్నాయి, చూడండి ఒకసారి. పృథ్వీ హాస్పిటలైజ్డ్ అయినట్టుగా కొన్ని వీడియో ఫుటేజ్లో అవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. మేబీ అతనికి ఏమైందో మనకేం తెలియదు. గతంలో కూడా అతను కరోనా టైంలో అతనికి ఏదో హెల్త్ ఇష్యూ ఏదో వచ్చినప్పుడు నేను చనిపోతున్నాను, నాకు రోజులు దగ్గర పడినట్టు అనిపిస్తుంది, ఏదో ఒక వీడియో ఫుటేజ్ అయితే అతను వదిలేడు, తనని ఎవరు పట్టించుకోవట్లేదు ఇది అని. ఇట్లా అంటే మళ్ళీ ఇప్పుడు జనరల్ చెకప్ లేకపోతే అతనికి ఏదైనా హెల్త్ ఏదైనా ఇష్యూ ఏమైనా వచ్చిందో మనకైతే తెలియదు. మేబీ మనకు వ్యక్తిగతంగా పృథ్వీ మీద ఏం పెద్ద కక్ష ఏం లేదు, మనకేమి ఆస్తి తగాదాలు గట్టు తగాదాలు కాదు. ఇష్యూస్ మీద డిబేట్ పెట్టాలి, ఇష్యూస్ మీద మాట్లాడాలి. అతని ఆరోగ్యం బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కానీ రెండోసారి మాత్రం సినిమా ఫంక్షన్లో పొలిటికల్ ఫంక్షన్స్ దేని దేని డిఫరెంట్గా మీరు విమర్శించాలనుకున్నప్పుడు ఏ ప్లాట్ఫామ్ మీద ఆ ప్లాట్ఫామ్లో చేయండి. సినిమా ఫంక్షన్లో పనికిమాలిన వ్యవహారాలు చేసుకుంటూ, సినిమా ఫంక్షన్స్లో పాలిటిక్స్ని ఇన్వాల్వ్ చేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ టార్గెట్ చేస్తే ఒప్పుకుండేది లేదు, ఒప్పుకుండేది లేదు. దయచేసి పృథ్వీ, ఇది నీకు లాస్ట్ చెప్పేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోతే సినిమా పెద్దలారా పృథ్వీని తీసి పక్కన పెట్టే సినిమానే మీరు మేము ఎంకరేజ్ చేయగలుగుతాం. పృథ్వీ లాంటి వ్యక్తిని తీసుకొచ్చి చీప్ కామెంట్స్, చిల్లర కామెంట్స్ చేస్తుంటే మేము అంగీకరించాం. ఇటువంటి వ్యక్తిని మీరు ప్రోత్సహిస్తే మీరు మాకు డైరెక్ట్గా ఇండికేషన్ ఇచ్చినట్టే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు ఎవరు మా సినిమా చూడొద్దు, మా సినిమాకు రావద్దు అని మీరు డైరెక్ట్గా చెప్పినట్టే, డైరెక్ట్గా మాకు చెప్పినట్టే. ఇప్పటికైనా మీరు మారతారా మారరా అది మీ ఇష్టం. ఆల్రెడీ లైలా అయితే మాత్రం నాకు తెలిసి బ్లాక్ బాస్టర్ కొట్టిద్ది ఐదని చెప్పి పృథ్వీ లాంటి వాడు చెప్పినంత మాత్రం అది అవ్వదు. లేకపోతే సినిమా యూనిట్ మేము అదిరిపోయేటట్టు బంపర్ హిట్ కొట్టేసామంటే అది అవ్వదు.
సినిమా బాగుండాలి, రెండు ఆడియన్స్ని గ్రాప్ చేసుకునేంత సత్తా ఉండాలి. బాబు మీకు దండం పెడతాం మా థియేటర్ రండి, బాబు మీకు నమస్కారం పెడతాం మా సినిమా చూడండి, మేము ఇన్ని కోట్లు పెట్టి ప్రమోషన్ తీసాం, మేము అప్పుల పాలైపోయాం, మా కోటాను కోట్ల రూపాయలు డబ్బులు తెచ్చి సినిమాలు తీసేసాం ఐదని చెప్పుకు తిరిగే వాళ్ళందరూ మరి ఇటువంటి పనికిమాలిన వ్యవహారాలు చేసే వాళ్ళకి డబ్బులు తీసుకొని యాక్ట్ చేపించే వ్యక్తికే పనికిమాలిన మాటలు చెప్తూ పనికిమాలిన డైలాగులని మాట్లాడే వ్యక్తులు మీరు ప్రమోట్ చేసుకుంటున్నారే. మరి డబ్బులు పెట్టి సినిమా చూసే మాలాంటి వాళ్ళు మాకెట్లా ఉంటుంది, మాలాంటి వాళ్ళు మాకెట్లా ఉంటుంది? అంతే కదా. ఇటువంటి వ్యక్తిని దయచేసి మళ్ళీ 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 హెచ్చరిస్తున్నాం. ఇది మా హెచ్చరిక అనుకోండి. దయచేసి సినిమా పెద్దలారా ఆలోచించండి. ఇటువంటి వ్యక్తిని తీసి పక్కన పెట్టేసి మీరు జనరల్గా ఏ సినిమా కావాలంటే ఆ సినిమా తీసుకోండి, తప్పులేదు. మీరు మీరు కష్టపడాలి, మీకు డబ్బులు రావాలి, మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయండి. అంతేగాని మమ్మల్ని బాధ పెట్టేలాగా ఎట్లా పడితే అట్లా మాట్లాడితే అంగీకరించబోము, అంగీకరించేది లేదు. ఖచ్చితంగా ఒక దెబ్బ ఆల్రెడీ చూశారు, మట్కా అని, గేమ్ చేంజర్ అని. రేపు లైలా కూడా అలాగే చూస్తారు, హండ్రెడ్ పర్సెంట్ ఇది.